సురేష్ అన్న వచ్చాడు. సురేష్ అన్న కాసేపు కనపడుతున్నాడు.
రైలింగ్స్ ఉన్నాయి కదా, రైలింగ్స్ దగ్గర ఆడుకుని ఆనుకుని
ఫేమస్ హోటల్.
ఏ రాఘవా.
Check, hello, check.
Bike, నీ బైక్ పోతారా? నీ బైక్.
ఉండు.
హ్మ్.
సరే చూద్దాం ఉండు. అయితే నాకు అట్లా చూడండి.
అయిద్దిరండి. రాకుండా అట్టుండిద్దా?
మామూలుగా తిరిగి ఆయన దగ్గర తిరిగి
హ్మ్. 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 ఎక్కడ?
దాంట్లో సెట్ చేసి అనవసరంగా ఆడబెట్టా.
హ్మ్. ఇది కాదు. హ్మ్. మూల తీసుకొద్దాం. హ్మ్.
ఇది వేస్ట్, ఇది తట్టాడ పడదు తీసుకెళ్ళి.
దీంట్లో వేస్తారు రమ్ములు వేయరురా మళ్ళీ.
మరి ఆ రమ్ములు ఏరిల్లు.
నాగుల్ మేరాజ్.
Good evening all. My name is Katti Ramesh Babu, section officer, medical. అందరూ సహజంగా ఈ కార్తీక మాస వనభోజనాల్లో మధ్యాహ్నం పూట కూర్చొని ఆత్మీయ కలయికలో అందరూ కలుస్తున్నారు. కానీ మనం అన్నిటికీ అతీతంగా ఒక గొప్ప లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని సాధించే నేపథ్యంలో మరి అందరం ఒక సాఫల్యత కోసం మనం కలవటం అనేది చాలా సంతోషకరం. మా ఆహ్వానాన్ని మన్నించి, పెద్దల ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఈరోజు ఇక్కడికి రావటం అనేది చాలా శుభ పరిణామం. ఈ క్రమంలో మనం ఒక గోల్ వైపు వెళ్తున్నాం కాబట్టి ఆ గోల్ లక్ష్య సాధనగా మరి మనం ఏం చేయాలి ఏంటనేది ఒక ఆచరణ, ఒక కార్యాచరణ ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళే క్రమంలో మీరు మాతో భాగస్వాములు అవుతున్నందుకు చాలా సంతోషం. ఈ సాయంత్రం వేళ మరి ఎవరైతే ఈ కాంటెస్ట్ ఉన్నారో వాళ్ళకు వాళ్ళు ఒక రెండు నిమిషాలు వారు లక్ష్యాన్ని, వాళ్ళ కలల్ని ఎలా సాకారం చేస్తారనేది మీ ముందు ఉండటము అనేది మాకు చాలా సంతోషం. అన్నిటికంటే ముందుగా మన కెప్టెన్, మన బ్యాట్స్మెన్, ఆయన సిక్సర్లు కొడతాడో తెలియదు, ఫోర్లు కొడతారో తెలియదు, సింగిల్ తీస్తారో తెలియదు, టూ రన్స్ తీస్తారో తెలియదు, టీంని గెలిపించాల్సిన బాధ్యత మరియు గురుతర ఇది. పెద్దల గైడెన్స్లో మరి పెద్దలు అనుభవ అనుభవం వచ్చారు. వాళ్ళందరి సలహా మేరకు ఆయన నడుచుకొని తన టీంని కూడా ఎలా గెలిపించుకుంటాడు అనేది మనం వేచి చూద్దాము. ఆయన గురించి ఆయన కొన్ని మాటలు క్లుప్తంగా మాట్లాడి మిగతా వాళ్ళకి మైక్ పాస్ ఆన్ చేస్తారు. Thank you.
Good evening all. My name is Tirupathi Rao. నేను మన క్యాంటీన్ సొసైటీ ఎన్నికల్లో డైరెక్టర్గా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు cricket batsman. Number serial number వచ్చి సిక్స్. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. Okay, please vote me as director. మన క్యాంటీన్కి నేను చాలా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాను. Hygienic food, next organic food, నెక్స్ట్ న్యాచురల్ ఫుడ్ మరియు first priority to regular employees. చాలామంది ఇబ్బంది పడుతున్నారు క్యూ లైన్లో ఉండడం వల్ల, వారికి చాలా టైం వేస్ట్ అవుతుంది. దాన్ని గుర్తించుకొని రెగ్యులర్ ఎంప్లాయీస్కి సపరేట్ టోకెన్ సిస్టమ్ పెట్టి వాళ్ళ టైంని ఆదా చేయాలని నా ప్రధాన ఉద్దేశం. మరి అదేవిధంగా.